అంబటి మౌనిక ఇప్పుడు సింగరేణి గనుల్లో ఈ పేరు ట్రెండ్. సాహస విధులు నిర్వర్తించడమే కాకుండా రెస్క్యూ టీంలో పనిచేస్తున్న తొలి సింగరేణి మహిళగా ఇప్పుడు అంబటి మౌనిక సరికొత్త చరిత్రను లిఖించింది. ప్రస్తుతం మనం కొత్తగూడెం సింగరేణి గనుల్లో ఉన్నాం. ప్రస్తుతం మౌనిక ఉంది. మౌనిక, ఎట్లా అనిపిస్తుంది? సింగరేణి గనుల్లోనే తొలి రెస్క్యూ ట్రైనీగా ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
నాకు చాలా ఆనందంగా ఉందండి. బేసికల్లీ బేసికల్లీ నేను మైనింగ్ ఇంజనీర్ని. అండ్ నేను ఎప్పుడైతే షిఫ్ట్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నానో పీవీకే ఫైవ్ మైన్లో నాకు రెస్క్యూ చాలా ఇంపార్టెంట్ అనిపించింది. ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో నా కింద ఉన్న డిస్ట్రిక్ట్ని నేను మొత్తం కాపాడుకోవాలి. సో ఆ టైంలో నాకు ఈ రెస్క్యూ చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. చాలా
వాస్తవంగా ఇప్పటి వరకు సింగరేణి చరిత్రలో భూగర్భ గనుల్లో ప్రధానంగా అబ్బాయిలు, పురుషులే పనిచేసేవారు. ఇటీవల కాలంలో మీ అమ్మాయిలు, మహిళలు కూడా భూగర్భ గనుల్లో పనిచేస్తున్నారు. దాన్ని మించి మీరు ఇప్పుడు రెస్క్యూ టీంలో కూడా పనిచేయడానికి సంసిద్ధం అయ్యారు కదా, ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు? మీ ట్రైనింగ్ ఎట్లా సాగింది? ట్రైనింగ్లో ఎటువంటి తర్ఫీదు మీరు పొందారు?
యాక్చువల్గా నేను ట్రైనింగ్ తీసుకుంది Nagpur W C L, Nagpur M R S. And నేను training last year March two zero two ఫోర్లో తీసుకున్నాను. అండ్ దాని ఇది ఒక initial rescue training. Initial rescue training అనేది ఫిజికల్లీ ఛాలెంజ్ ఉండాలి అండ్ మెంటల్లీ కూడా స్ట్రాంగ్ ఉండాలి. అండ్ ఆ రెస్క్యూ ట్రైనింగ్లో చాలామంది వచ్చాక కూడా భయపడతారు, ఫిజికల్గా చాలా చెయ్యలేక ముందుకెళ్ళడానికి కూడా ఇంకా చాలా కష్టం ఉంటుంది. బట్ నాకెప్పుడు ఇది ఎప్పుడు కష్టం అనిపించలేదు. ఎందుకంటే ఇప్పుడు మన ముందు ఒక ప్రా మన వల్ల ఒక ప్రాణం సేవ్ అయిందంటే మనకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదే ఒకళ్ళు ఎవరైనా డేంజర్లో ఉంటే కాపాడడానికి రెస్క్యూ టీమ్ ఎప్పుడు ముందంజలోనే ఉంటుంది.
అంటే ఏ ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎక్కడ ట్రైన్ అయ్యారు ఏంటి?
యాక్చువల్లీ బేసికల్లీ నేను నా నేటివ్ ప్లేస్ ఖమ్మం. అండ్ మా ఫాదర్ ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ అంబటి వెంకట సూర్యనారాయణ గారు. అండ్ మా మదర్ హౌస్ వైఫ్ అండి. అండ్ నేను మైనింగ్ చదువుకుంది కేఎస్ఎం కాలేజ్ కొత్తగూడెం. నేను ట్వంటీ ట్వంటీ పాస్డ్ అవుట్. దాని తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీలో చేశాను, అది హిందుస్థాన్ జింక్ లిమిటెడ్. ఆ ప్రైవేట్ కంపెనీలో ఉన్నప్పుడు ఇనిషియల్ రెస్క్యూ ట్రైనింగ్ తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నేను సింగరేణిలో త్రీ మంత్స్ బ్యాక్ జాయిన్ అయ్యాను యాజ్ ఏ ఎంజీటీ. నేను పీవీకే ఫైవ్ మైన్లో పోస్టింగ్ వచ్చింది. అండ్ దాని తర్వాత నేను ఇక్కడ నుంచి రెస్క్యూ సూపరింటెండెంట్కి దరఖాస్తు చేసుకున్నాను. దాని తర్వాత నాకు రిఫ్రెషర్ ట్రైనింగ్ దొరికింది. As a active rescue train పర్సన్గా నేను ఇప్పుడు పీవీకే ఫైవ్ మైన్లో చేస్తున్నాను. అండ్ మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ అండి మైనింగ్ అనేది. యాక్చువల్గా మైనింగ్ ఇంజనీర్ తీసుకున్నప్పుడే అందరూ ఎందుకు మైనింగ్ ఆడపిల్లల వల్ల కానీ పని, ఇది నీ వల్ల కాదు, ఫిజికల్ చాలా ఛాలెంజ్ ఉంటుంది అని చెప్పే చెప్పిన వాళ్ళే తప్ప అందరూ డిమోటివేట్ చేసిన వాళ్ళే. కానీ మా ఫ్యామిలీ ఎప్పుడూ నాతో సపోర్టివ్గా ఉన్నారు. మా డాడీ ఎక్కువగా ఎప్పుడు మా డాడీ సపోర్టివ్గా ఉండి నన్ను ముందుకు నెడుతూనే ఉన్నారు. ఇప్పుడు వరకు ఈ నేను ఈ స్టేజ్ వరకు రావడానికి కారణం మా ఫాదరు. అండ్ ఎప్పుడైనా ఒకవేళ నేను ఎప్పుడైనా భయపడి కొంచెం వెనకడుగేసినా లేదు నేను ఉన్నాను, నువ్వు వెళ్ళి చెయ్యి, ఏమైనా ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటా అన్నారు. అదేవిధంగా మా మేనేజ్మెంట్ మా agent sir, mine manager sir and G M sir చాలా సపోర్టివ్. ఎప్పుడైనా మేము ఏమైనా కావాలని అడిగినా కానీ ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ వరకు రావడానికి చాలా మంది హ్యాండ్స్ ఉన్నాయండి బ్యాక్ సైడ్.
మేము వచ్చినప్పుడు మీ సార్తో మాట్లాడితే దాదాపు వంద నూట యాభై మంది అబ్బాయిలు మీ కింద పనిచేస్తారు, వాళ్ళని మీరు గైడ్ చేస్తారని చెప్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది అది అనుకున్నప్పుడు, వాళ్ళకు గైడ్ చేసేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఎస్ అండి. యాక్చువల్గా ఒక అమ్మాయి కింద వర్క్ చేయడానికి అబ్బాయిలందరూ కొంచెం ఈగో ఫీల్ అవుతారండి యాక్చువల్గా చెప్పాలంటే. అండ్ మనం టెక్నికల్లీ నాలెడ్జ్ ఉన్నప్పుడు, అండ్ నేను ఎప్పుడైనా నా విషయంకి వచ్చేసరికల్లా ఎప్పుడైనా నేను ఏ విషయం రాంగ్ చేయనంత వరకు నేను భయపడను. అండ్ రాంగ్ చేసే వరకు కూడా భయపడను. అండ్ చేసే ఛాన్స్ కూడా ఇప్పటిదాకా ఎప్పుడు రాలేదు. సో టెక్నికల్లీ నేను స్ట్రాంగ్ ఉంటాను కాబట్టి ఎవరైనా ఎవరు నన్ను అనడానికి కూడా ఉండదు. సో అది ఇప్పటి వరకు అలాగే నేను ఇప్పుడు దాకా ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ని కానీ హండ్రెడ్ మెంబర్స్ని కానీ హ్యాండిల్ చేసుకుంటా ఇక్కడ వరకు వచ్చాను.
రెస్క్యూ ఆపరేషన్స్ మీద మీరు ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్నారు కదా, ఏం శిక్షణ ఇస్తారు, ఎటువంటి శిక్షణ ఉంటుంది మీకు?
యాక్చువల్గా ఒక డే రెస్క్యూ ప్రాక్టీస్ అనేది, రెస్క్యూ ట్రైనింగ్ అనేది ఒక బ్రీతింగ్ యాపరేటస్ ఉంటుందండి, సిక్స్టీన్ కేజీస్. సో ఆ బ్రీతింగ్ యాపరేటర్స్తో ఇప్పుడు ఒక అండర్ గ్రౌండ్లో ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో గ్యాసెస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ గ్యాసెస్ అట్మాస్ఫియర్కి కాకుండా, అంటే మనం ఎఫెక్ట్ కాకుండా ఓన్లీ ప్యూర్ ఆక్సిజన్ ఆ బ్రీతింగ్ యాపరేటర్స్ నుంచి మనకు వస్తుంది. సో ఆ సిక్స్టీన్ కేజీస్ యాపరేటర్స్తో ఒక పేషెంట్ ఒకవేళ మనకి అండర్ గ్రౌండ్లో పడిపోయి ఉన్నారు, ఒక క్యాజువాలిటీ, ఒక ఆ క్యాజువాలిటీని సేఫ్గా సర్ఫేస్ వరకు తీసుకురావడం ఎలాగా, సేఫ్గా మెడికల్ సపోర్ట్ అందించడం ఎలాగా తనకి, అండ్ సిక్స్టీన్ కేజీస్ యాపరేటర్స్ని క్యారీ చేసుకుంటూ వెళ్ళి అండ్ ఆ డిఫరెంట్ అట్మాస్ఫియర్లో ఒక పేష ఒక క్యాజువాలిటీకి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి ఆ క్యాజువాలిటీని సేఫ్గా సర్ఫేస్ వరకు తీసుకురావడమే ఈ ట్రైనింగ్. ఈ ట్రైనింగ్లో ఫిజికలీ చాలా ఛాలెంజ్ ఉంటుంది. అండ్ మార్నింగ్ లేచిన నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ట్రైనింగ్ ఉంటుంది. Morning running, after that breakfast, దాని తర్వాత బ్రీతింగ్ యాపరేటర్స్ని, అసలు బ్రీతింగ్ యాపరేటర్స్ అంటే ఏంటి, వాటిలో ఎవ్రీ పార్ట్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. దాని తర్వాత వాటిని యూజ్ చేసి స్లో స్లోగా వన్ డే బై డే మాకు ప్రాక్టీస్ ఇస్తారు.
అంటే రెస్క్యూ ఆపరేషన్లో పనిచేయడానికి మీకై మీరే దరఖాస్తు పెట్టుకున్నా అని చెప్పారు కదా, ఎందుకు మీకు అంత దృఢ సంకల్పం, ఎందుకు అంత ధైర్యం వెనుక ఏంటి?
అవునండి. యాక్చువల్గా అందరూ అంటారు కదా, సో యాజ్ షిఫ్ట్ ఇన్ఛార్జ్గా చేశాను. షిఫ్ట్ ఇన్ఛార్జ్గా చేసినప్పుడు ఒకవేళ ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే ఎలా హ్యాండిల్ చేస్తావు అని అంటారు. యాజ్ ఏ ఫస్ట్ ఎయిడర్గా నాకు ఫస్ట్ ఎయిడ్ ఒకటే తెలుసు. బట్ ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే హ్యాండిల్ చేయడం ఎలా, ఆ టైంలో డిసిషన్ తీసుకోవడం ఎలా, ఆ టైంలో ఒక ఒక నా కింద ఉన్న ఒక పది మందిని కాపాడడం ఎలా, ఇవన్నీ నాకు ఏం తెలియదు. And as a rescue train పర్సన్గా నాకు అన్ని ప్రొసీజర్లు తెలుసు. లైక్ ఇప్పుడు ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినా ఆ ఆ సిచ్యువేషన్ ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలుసు. సో ఈ విధంగా నాకు అప్పుడే అనిపించింది రెస్క్యూ ట్రైనింగ్ చాలా ఇంపార్టెంట్ అని ఒక మైనింగ్ ఇంజనీర్కి. సో ఆ విధంగా నేను రెస్క్యూ ట్రైనింగ్కి దరఖాస్తు చేసుకున్నాను.
ఇటీవల ఎస్ఎల్బిసి ప్రమాదం కూడా చూసాం కదా, మీ సింగరేణి నుంచి కూడా చాలా రెస్క్యూ టీం వెళ్ళింది.
అవునండి.
మీకు ఎట్లా అనిపించింది ఆ సందర్భంలో మీ సింగరేణి నుంచి పిలుపు వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
యాక్చువల్గా ఎస్ఎల్బిసి ట్రైనింగ్ అయినప్పుడు నాకు రిఫ్రెషర్ ట్రైనింగ్ అవ్వలేదండి ఇక్కడ రెస్ సింగరేణిలో. సో నేను ఆ ఎస్ఎల్బిసి ఇన్సిడెంట్లో, అంటే ఇన్సిడెంట్ కోసం వెళ్ళిన రెస్క్యూ ట్రైన్ పర్సన్స్లో నేను లేను. ఎందుకంటే అప్పటికి నా రిఫ్రెషర్ ట్రైనింగ్ అవ్వలేదు. సో అందుకని, బట్ ఏమైనా రియల్ ఇన్సిడెంట్ రావద్దనే మేము అనుకుంటాము, ఏ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ రావ రావద్దని యాజ్ ఏ మైనింగ్ ఇంజనీర్. ఒకవేళ వచ్చినా మేము ఆల్వేస్ రెడీగా ఉంటామని as a rescue train person నేను ఆశిస్తున్నాను.
అండర్ గ్రౌండ్ మైన్లో పనిచేసినా ఇప్పుడు రెస్క్యూ టీంలో ఉన్నా కూడా అదొక సాహసమైన విధులు కదా.
అవునండి.
మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎప్పుడైనా భయం అనిపించిందా ఏంటి?
ఇప్పుడు వరకు అయితే నేను ఎప్పుడు భయపడలేదు అండ్ ఫ్యూచర్లో కూడా భయపడను. అండ్ నా కింద ఇప్పుడు ఎవరైనా భయపడినా కూడా నేను వెనకాలండి వాళ్ళని వాళ్ళని ఎప్పుడు సపోర్టివ్గా సపోర్ట్ చేస్తాను. అండ్ భయపడే ఛాన్స్ ఎప్పుడు రాలేదు, ఎందుకంటే అందరూ మోటివేట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు and as well as demotivate చేసే వాళ్ళు కూడా. బట్ డిమోటివేట్ చేసే వాళ్ళకి ఎప్పుడు నేను ఒకటే చెప్తాను, మేము చేయగలం, ఇంపాసిబుల్ అనేది I'm possible అని చేసి చూపించడానికి మేము ఉన్నాం ఇక్కడ.
నాగ్పూర్లో మీరు శిక్షణ చేసే శిక్షణ తీసుకునే సమయంలో ఒక ఆమెకు ప్రాణం కూడా పోసారని గతంలో మాకు చెప్పారు కదా, ఏంటి ఏం జరిగింది?
నాగ్పూర్లో శిక్షణ తీసుకున్నప్పుడు కాదు, యాక్చువల్గా ఇక్కడ నుంచి నేను రాజస్థాన్ వెళ్తున్నప్పుడు ఒక ఎయిర్పోర్ట్లో ఒక ఇన్సిడెంట్ అయింది. ఒక పేషెంట్, ఒక ఒక అమ్మాయి అన్ అన్కాన్షియస్ అయ్యారు. సో ఆమెకి సిపిఆర్ రిక్వైర్డ్ అయితే నేను ఇవ్వగలిగాను. దానివల్ల ఆమె కాన్షియస్ అయ్యి ఆమె ఇప్పుడు ఈ రోజు ప్రాణాలతో ఉన్నారు. సో అప్పుడు కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది, because మన వల్ల ఒక ప్రాణం సేవ్ అయిందంటే we are very satisfied. And వాళ్ళ ఫ్యామిలీ ఆ పర్సన్ ఇవ్వగలిగాము వెనకాలండి. అండ్ అందుకే నేను ఎప్పుడు ఈవెన్ మైనింగ్ ఇంజనీర్గా కూడా as a rescue train person కూడా నేను చాలా హ్యాపీగా ఉంటాను, because నేను ఒక ప్రాణాన్ని సేవ్ చేశాను కాబట్టి. అండ్ ఫ్యూచర్లో కూడా ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే, రాకూడదని మేము అనుకుంటాం, బట్ వస్తే but we we are ready.
ఇటువంటి రెస్క్యూ ఆపరేషన్లో పనిచేయాలంటే మానసికంగా శారీరకంగా అత్యంత దృఢంగా ఉండాల్సిన పరిస్థితి. మీరు పూర్తిగా సన్నద్ధమైన భవిష్యత్తులో ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో ఆపద సమయంలో ఎటువంటి సహాయక చర్యల్లో పాల్గొనడానికి పూర్తిగా సంసిద్ధంగా ఉన్నట్టేనా?
పూర్తి నేను పూర్తిగా రెడీగా ఉన్నాను. అదేవిధంగా కొత్తగా జాయిన్ అయిన all mine female mining engineers and చాలా మంది అమ్మాయిలు జాయిన్ అయ్యారు సింగరేణిలో. అందరూ చాలా ఆసక్తిగా ఉన్నారు. అందరూ నాకు చాలా నా గురించి పేపర్స్లో వచ్చాక చాలా మంది నాకు కాల్ చేసి అడిగారు, మేడం రెస్క్యూలో జాయిన్ అవ్వడం ఎలాగా, మీ మిమ్మల్ని చూసి మేము కూడా ఇన్స్పైర్ అయ్యాము, మేము కూడా రెస్క్యూలో జాయిన్ అవుతామని అడిగారు. అండ్ నేను సూపరింటెండెంట్ సార్ని అడిగాను, చాలా సార్ అన్నారు అందరికీ ట్రైనింగ్ ఇస్తామమ్మా, టూ బ్యాచెస్ త్రీ బ్యాచెస్ చేస్తాం అమ్మాయిలవి అని అన్నారు.
ఇప్పుడు సింగరేణిలో అమ్మాయిలకు ప్రధానంగా ఎంప్లాయీస్కి మీరు ఒక స్ఫూర్తిగా నిలుస్తున్నారు కదా. ఈ భూగర్భ గనుల్లో కూడా అమ్మాయిలు చాలామంది పనిచేయడానికి ఇప్పటికే సంసిద్ధంగా ఉన్నారు, వాళ్ళు పనులు చేస్తున్నారు కదా. అటువంటి వాళ్ళు మిమ్మల్ని అనుసరించి రెస్క్యూ టీంలో పనిచేయడానికి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
యాక్చువల్గా గర్ల్స్కి అందరు ఇచ్చే సజెషన్ ఏంటంటే రెస్క్యూలో వచ్చే ముందు ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉండాలి అని చెప్పి అంటారు. బట్ నేనేమంటానంటే ఫిజికల్లీ స్ట్రాంగ్తో పాటు మెంటలీ స్ట్రాంగ్ కూడా చాలా ఇంపార్టెంట్. Because ఒక ఎగ్జాంపుల్ నేను చాలా మందికి ఇప్పటివరకు షేర్ చేశాను, అది మీతో కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. నా రెస్క్యూ టీంలో ప్రీవియస్ నేను వర్క్ చేసిన రెస్క్యూ టీంలో ఒక అమ్మాయి ఫార్టీ త్రీ కేజీస్ వెయిట్ ఉంటుంది, but she will carry sixty kgs of weight. And తన తనని చాలా మంది వెనకాలండి నువ్వు ఫిజికలీ స్ట్రాంగ్ లేదు, you are not eligible for rescue అని అన్నారు. But we are always supported her and మా మేనేజ్మెంట్ కూడా అప్పుడు చాలా సపోర్ట్ చేసింది తన్ని. అండ్ తను సిక్స్టీ కేజీస్ క్యారీ చేయగలదు అని తను మెంటల్గా నమ్మింది, మెంటలీ స్ట్రాంగ్ ఉంది. సో She did it and she is the best member of our team.
Okay, thank you అమ్మా, all the best and congratulations.
Thank you అండి, Thank you.
చూసారు కదా, అంబటి మౌనిక తెగువ ధైర్యం మహిళలు అమ్మాయిల్లోనూ ఉంటుందని చెప్తున్నారు. కఠిన పరిస్థితులను కూడా విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సింగరేణి గనుల్లో అమ్మాయిలు మహిళలు సిద్ధమంటూ ఆ అంబటి మౌనిక సరికొత్త సందేశాన్ని సింగరేణి లోకానికి ఇస్తుంది.